ఎక్కడ నివాసం ఉంటే అక్కడే ఓటర్లుగా నమోదు చేయించుకోవాలని Kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కోరారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, పట్టణంలో ఎక్కడ నివాసం ఉంటే అక్కడే ఓటర్లుగా నమోదు చేసుకుంటే ఎంతో ప్రయోజనం ఉంటుందని వివరించారు. ఫారం ఎయిట్ ద్వారా తాము నివసించే ప్రాంతానికి ఓటు హక్కును బదిలీ చేయించుకోవచ్చని వివరించారు. కొత్తగా నమోదు చేయించుకునేవారు ఫారం సిక్స్ ద్వారా నమోదు చేయించుకోవాలని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు గడువు ఉందని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలోని ఓటర్ల సవరణ కార్యక్రమము మన బిఎల్ఓస్ చేత చురుకుగా జరుగుతుంది. మన పట్టణంలోని వంద పోలింగ్ స్టేషన్స్ పరిధిలో ఉన్న ఓటర్ల జాబితా అంతా కూడా మన బిఎల్ఓలు డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేసి ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. మనకి స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా ఆల్రెడీ ప్రచురించడం జరిగింది. వాటిని ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్ పరిధిలో మనము డిస్ప్లే కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన పురపాలక సంఘం తరపు నుంచి పట్టణ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ఓటరు మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలోనే మీ ఓటు ఉండేలాగా మీరు అప్లికేషన్స్ ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే మనము మొన్న జనరల్ ఎలక్షన్స్లో చాలా చోట్ల పక్క పక్క వార్డులో ఉన్న ఓటర్స్ కూడా ఉండి ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో లేక ఓటు వేయడానికి ఇబ్బంది పడిన దృశ్యాలు, అలానే మేము ఓటర్ స్లిప్స్ పంపించేటప్పుడు కూడా చాలామంది ఓటర్స్ అతర అతరత్ర వార్డులో ఉండటం వల్ల వాళ్ళందరికీ అందకపోయిన దృశ్యాంతాలు మేము చాలా గమనించాము. కాబట్టి రాబోయే రోజుల్లో మన మున్సిపాలిటీలో జరిగే మున్సిపల్ ఎలక్షన్స్కి ఇలాంటి ఇబ్బందులు ఏవి తలెత్తకుండా మన పురపాలక సంఘం తరపు నుంచి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో మీ ఓటు ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి తను నివసించే ఇల్లు ఏ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉందో అక్కడ కన్సర్న్ బిఎల్ఓ కానీ లేకుంటే సెక్రటేరియట్లో కానీ మీకు ఆ వివరాలు అందజేయబడతాయి. కాబట్టి ఆ మీ ఇల్లు ఏ పోలింగ్ స్టేషన్స్ పరిధిలో ఉందో అక్కడే మీ ఓటు ఉండేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సంబంధించి మనం ఫామ్ ఎయిట్ ఆల్రెడీ మీకు ఓటర్గా ఇక్కడ ఉండి ఉంటే, మన టౌన్లో ఉండి ఉంటే ఫామ్ ఎయిట్ ద్వారా అడ్రస్ షిఫ్టింగ్ పెట్టుకొని మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో చేరవచ్చు. లేదు ఇప్పటి వరకు మీరు ఎవరు కూడా ఓటర్గా నమోదై ఉండకుంటే ఫామ్ సిక్స్ ద్వారా మీరు కొత్త ఓటర్గా కూడా నమోదు చేసుకోవచ్చు. ఈ అవకాశం మనకి ఇరవై ఏడో తారీఖు వరకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి మన పట్టణంలో ఓటర్ల జాబితా సవరణకి సహకరించాల్సిందిగా పురపాలక సంఘం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. నమోదు కాకుంటే ఫామ్ సిక్స్ ద్వారా ఓటుగా పెట్టుకోవచ్చు. మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఫామ్ మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఫామ్ సిక్స్ ద్వారా కొత్త ఓటర్గా నమోదు చేసుకోవచ్చు.
ఇంతకుముందు ఓటు ఉంది, మళ్ళీ
చనిపోయిన వాళ్ళ ఓట్లు మన B L Os door to door verification ద్వారా ఫామ్ సెవెన్ ద్వారా డిలీట్ కూడా చేస్తున్నాము. అలానే ఫామ్ ఎయిట్ ద్వారా ఎవరైనా ఇతరత్ర పోలింగ్ స్టేషన్ పరిధిలో పట్టణంలో వేరే వేరే ప్లేసెస్లో ఉండి మనకి ఇప్పుడు కొత్తగా వేరే చోటికి వచ్చి నివాసం ఉంటుంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళ నివాసం ఉన్న పోలింగ్ స్టేషన్స్ పరిధిలో చేర్చడానికి కూడా మన B L Os door to door verification చేస్తున్నారు. దీనికి ప్రజలు కూడా, ఓటర్స్ కూడా సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినప్పుడు మున్సిపాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ వార్డ్స్ డిలిమిటేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటాము. అప్పుడు మన ప్రజలకి ఎలానైనా మనము సహాయం కానీ వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలంటే వాళ్ళకి అక్కడే రిప్రజెంటేటివ్, అక్కడే కౌన్సిలర్ ఉంటే వాళ్ళకి సరియైన సేవలు అందుతాయి. వాళ్ళు ఒక వార్డులో నివాసం ఉంటూ వాళ్ళు వేరే వార్డులో ఓటు వేస్తే వాళ్ళకి సరియైన సేవలు అందించడానికి కూడా ఇబ్బంది పడతారు. అలానే సెక్రటేరియట్ మ్యాపింగ్ కూడా మనకి ఇబ్బంది అవుతుంది. సో మనకి ఫ్యూచర్లో మనం సెక్రటేరియట్ వాళ్ళు సెక్రటేరియట్ పరిధి నుంచి వాళ్ళు ఏదైనా సర్వీస్ తీసుకోవాలంటే వాళ్ళు నివాసం ఉండే సెక్రటేరియట్కి వాళ్ళు మ్యాప్ అవ్వాలి. సో అక్కడ మనం వాళ్ళు ఓటర్గా నమోదయ్యారా లేదా అనేది కూడా మనం చెక్ చేస్తాము. సో ఇలాంటి విషయాలన్నీ కూడా వస్తాయి కాబట్టి ముందు జాగ్రత్తగా మనమే ప్రజలందరి దగ్గరికి వెళ్ళి మన బిఎల్ఓస్ ద్వారా డోర్ టు డోర్ సర్వే చేయించి వాళ్ళందరినీ కూడా ఆ పోలింగ్ స్టేషన్స్ పరిధిలో వాళ్ళ నివాసం ఉండే ఏరియాలోనే ఓటర్గా ఉండేలాగా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మన మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా ఈ విషయంలో సహకరించాల్సిందిగా కోరుచున్నాము.